Tirupati జిల్లా కోటలో నో హెల్మెట్ నో పెట్రోల్ సిస్టమ్ను తీసుకువచ్చినట్టు గూడూరు డీఎస్పీ గీతా కుమారి అన్నారు. ఆమె కోట పోలీస్ స్టేషన్ పరిధిలో హెల్మెట్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి ప్రమాదాలకు దూరంగా ఉండాలని, ద్విచక్ర వాహనాలు తప్పనిసరి హెల్మెట్ ధరించాల్సిందేనని ఆమె పేర్కొన్నారు. కోట పోలీస్ స్టేషన్ నుంచి సెంటర్ వరకు పోలీసులంతా హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనాలపై ర్యాలీ నిర్వహించి ఈ సందర్భంగా అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో స్థానిక పోలీసులు హాజరయ్యారు.
సో మా యొక్క సుపీరియర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు నో హెల్మెట్ నో బైక్ rally అనే ఒక నినాదంతో ఇవాళ మేము మా యొక్క police department and panchayat, revenue and others line departments coordinate చేసుకుని ఒక బైక్ ర్యాలీని కండక్ట్ చేయడం జరిగింది. సో మనం ముఖ్యంగా చూసుకుంటే ఏదైనా ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో మనం ప్రొద్దున్న లేసి చూసి ఒకటే న్యూస్ అండి, యాక్సిడెంట్స్ యాక్సిడెంట్స్ జరిగాయి. అందులో మరీ ముఖ్యంగా ఏంటంటే రోడ్ యాక్సిడెంట్స్. సో ఈ రోడ్ యాక్సిడెంట్స్ ముఖ్యంగా టూ వీలర్స్ అనేవి ఇన్వాల్వ్ అవుతున్నాయి. ఈ టూ వీలర్స్ ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నాయంటే ఎస్పెషల్లీ హెల్మెట్ పెట్టుకోకుండా వల్లనే హెడ్ ఇంజరీ అవుతుంది, దానివల్ల చాలా మంది చనిపోతున్నారు. సో అందులో కూడా ఆ టూ వీలర్స్ వల్ల ఎక్కువ యాక్సిడెంట్స్ ఏంటంటే థర్టీ టు ఫార్టీ పర్సెంట్ చాలా మంది ఫాస్ట్గా వెళ్తుంటారు. ఎందుకు ఫాస్ట్గా వెళ్తారంటే లేట్ అయిందని, ఎందుకు లేట్గా అయిందంటే లేట్గా లేచామని. సో ఇదన్నీ ఏంటంటే ఒక సైక్లికల్ మేనర్గా ఉంది. సో బీ ప్లాన్ ఎప్పుడైనా మీరు బయటకు వచ్చే ముందు. అండ్ మీరు అనుకుంటారు నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను, నేను ఒక్కడనే బైక్లో వెళ్తున్నాను అనుకోకండి. ఆ బైక్లో మీరు ఒక్కరే కాదండి, మీ కుటుంబం ఉందనేది గుర్తుపెట్టుకోండి. మీకోసం మీ కుటుంబం వెయిట్ చేస్తుంది, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ రిలేటివ్స్ కావచ్చు, అదర్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మీకోసం వెయిట్ చేస్తూ ఉంటారు. సో దయచేసి ఎవరైతే బైక్ వాడుతున్నారో ఖచ్చితంగా హెల్మెట్ వాడండి. ఈ వాళ్ళ నుంచి ఎవరైతే హెల్మెట్ పెట్టుకోకుండా ప్రయాణిస్తారో వాళ్ళకి పెట్రోల్ ఉండదు, పెట్రోల్ ఇవ్వరు. ఈవెన్ పెట్రోల్ బంక్స్ దగ్గర కూడా మీరు గమనించి ఉంటే అక్కడ ఫ్లెక్సీస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. So no helmet no petrol అని. సో ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ర్యాష్ నెగ్లిజెంట్లో వెళ్ళకూడదు, డ్రంక్ అండ్ స్టేట్లో కూడా డ్రైవ్ చేయకూడదు, రాంగ్ సైడ్ వెళ్ళకండి, సెల్ ఫోన్ డ్రైవ్ చేస్తూ కూడా మాట్లాడకండి, డ్రైవ్ చేయకండి. ఇంకొకటి మేము గమనించింది ఏంటంటే హెల్మెట్ పెట్టుకుంటారు, ఆ హెల్మెట్కి హెడ్ మధ్యలో మొబైల్ అనేది ఉంటుందండి. ఇప్పుడు మొబైల్ కూడా కాకుండా అంటే బ్లూటూత్ లేదా ఇయర్ బడ్స్ వస్తున్నాయి, అవి పెట్టుకొని మాట్లాడుకుంటా వెళ్తుంటారు. సో పక్కన ఏ వెహికల్స్ వస్తున్నాయి, ఏం హార్న్ ఇస్తున్నారు, ఏం ఇండికేటర్స్ వేస్తున్నారు అనేది కూడా గమనించట్లేదు. సో దయచేసి avoid using mobiles while driving. And ఏదన్నా ఒక ఎగ్జామ్కి కానీ లేకపోతే జాబ్కి కానీ స్కూల్కి టైం అవుతుంది కానీ ఇతర ఏదైనా ఎంప్లాయీస్ ఎవరైనా సరే కొంచెం అర్లీగా లేవండి, అర్లీగా స్టార్ట్ అవ్వండి.
కాబట్టి కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని మంచి నినాదముతో నో హెల్మెట్ నో పెట్రోల్ అనే నినాదముతో పోలీసు వారు మంచి కార్యక్రమాన్ని చేపట్టారు ఇప్పుడు. ఎందుకంటే ఎన్ని బండ్లు ఆపినా హెల్మెట్ వేసుకోరండి అని చెప్పినా పక్క రోజు హెల్మెట్ లేకుండా వాళ్ళ పాటికి వాళ్ళు వస్తూనే ఉంటారు. పెట్రోల్ లేదని చెప్తే పోలీసు వారికి ఇప్పుడు పెట్రోల్ బంక్ వాళ్ళు స్ట్రిక్ట్గా ఉంటే ఆటోమేటిక్గా హెల్మెట్ అనేది వేసుకొని ఖచ్చితంగా పెట్రోల్కి రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇదే విధంగా ఆర్టీఓ గారికి కూడా సూచనలు ఇవ్వాలి మనము. లైసెన్స్ రెన్యువల్ కావచ్చు, కొత్త లైసెన్స్ కావచ్చు, హెల్మెట్ లేకుండా వస్తే అసలు లైసెన్స్ ఇవ్వడానికి లేదు. కొంతమంది ఏం చేస్తారంటే అక్కడ ఏజెంట్లు హెల్మెట్ ఎత్తిచ్చి లైసెన్స్ తీసి ఇచ్చేస్తుంటారు. అట్లా కాకుండా కంపల్సరీగా హెల్మెట్ వేసుకొని వస్తేనే లైసెన్స్ ఇవ్వమని చెప్పి వారికి కూడా తెలియజేస్తున్నాం. ఈ జాగ్రత్తలు పాటిస్తే ఈ ప్రమాదాలు కూడా అరి రాష్ట్రంలో జరుగుతున్న ప్రమాదాల గురించి దృష్టిలో ఉంచుకొని పోలీస్ అధికారులు రాష్ట్ర అధికారుల సూచనల మేరకు మన జిల్లా ఎస్పీ గారు కూడా ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పటిదాకా మేడం గారు అన్నీ చెప్పారు. రీసెంట్గా మన మండలంలోనే రెండు డెత్లు వెంట వెంటనే జరిగినాయి. అదే హెల్మెట్ కానీ ఉంటే ఆ బిడ్డ బతుకుండేది. గర్భవతి ఒక అమ్మాయి చనిపోయింది బ్యాగ్ పడిపోయి, ఇంకొక అమ్మాయి అదే విధంగా పడి చచ్చిపోయింది. ఆ ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే మనము ఖచ్చితంగా హెల్మెట్ వాడాల. హెల్మెట్ లేకపోతే ఎంత ప్రమాదం అనేది ముందర తోలేవాడి కంటే వెనకాల కూర్చున్న వాడికి కూడా ప్రమాదం మెయిన్ ఫస్ట్. అది ఎందుకు చెప్తున్నా అంటే చాలా.